ఎవరు కూడా ముందర పోవద్దు. ప్రదక్షిణ చేయాలి. అమ్మ అందరూ కూడా ఒక ప్రదక్షిణ చేయాలి. ప్రదక్షిణ చేసి సీరియల్ నిల్చోవాలి. ఒక ప్రదక్షిణ చేయండి సీరియల్ గా. సీరియల్ గా ఒక ప్రదక్షిణ తిరగాలి లింగాల చుట్టూ. లింగాల చుట్టూ ఒక లింగాల చుట్టూ తిరిగి వరుస క్రమంలో సీరియల్ నిల్చోండి. తర్వాత ఆశీర్వచన కార్యక్రమం ఉంటది. ఆశీర్వచన కార్యక్రమం ఉంటది.
దూరమే.
శంకర శంకర ఓ శంకర ఎంత వేములవాడలో నా రాజేశుడివే, వేములవాడలో నా రాజేశుడివే, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివే, భక్తజనుల గుండెల్లో ప్రాణేశుడివే, మా పైన దయరాదా శంకరా, మా పైన దయరాదా శంకరా, మమ్ములను దీవించు ఈశ్వరా. హర హర శివ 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 హర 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 శివ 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 హర హర. వెళ్ళండి అమ్మా, వెళ్ళండి, వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి అమ్మా, అక్కడికి వెళ్ళండి, తిరగండి తిరగండి, ప్రదక్షిణ చేసి వెళ్ళండి. ఆగద్దమ్మా, ఇక్కడ ఆగద్దు. ఏం చేస్తున్నావు అమ్మా నువ్వు? నడు నడు నడు, అక్కడి నుంచి పో, లాస్ట్ నుంచి పో, వెళ్ళు వెళ్ళు. దండం పెట్టుకుంటే వెళ్ళాలి, దండం పెట్టుకుంటే వెళ్ళాలి. అమ్మ ఆగకమ్మా, ఆగుడు ఎందుకమ్మా? అంతటి ఉన్నాడు దేవుడు. వెళ్ళండి వెళ్ళండి స్వామి, వెళ్ళండి. అక్కడ లైన్ నిల్చోపండి, సీరియల్గా వెళ్ళండి. అక్కడ లైన్ ఆగింది చూడండి, అక్కడ నిల్చోపండి. అక్కడ లైన్ ఆగింది, అక్కడ నిల్చోండి. సరే, మళ్ళీ మళ్ళీ వస్తారు సార్, మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. అమ్మాయి రాకండి, ఒక చుట్టూ తిరిగిన వాళ్ళు అన్నీ నిల్చోండి, అక్కడనే రావద్దు. ఒకటే చుట్టూ అక్కడే నిల్చోవాలి, అక్కడే నిల్చోవాలి, ఇటు రావద్దు.
దదాతు కుబేరస్య ధనం దదాతు సర్వదేవతామృతం దదాతు సర్వదిక్పాలే బ్రహ్మ దేవత బ్రాహ్మణ ప్రసాదాం క్షేత్రదేవత
దేవతాభ్యో నమో నమః. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, ఆయురారోగ్య ధనకనకవస్తు వాహన వ్యాపార సిద్ధిరస్తు. భవాని శంకర రాజరాజేశ్వర పార్వతి పరమేశ్వర సహస్రలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధనకనకవస్తు వాహన వ్యాపార.
తర్వాత కళ్యాణ మండపంలో అందరూ భోజనం చేయండి. దయచేసి భోజనం చేసిన తర్వాత 2 గంటల కలిసి అందరూ కలిసి అన్నాన్ని ఎత్తితే దాన్ని మేము గోదావరి నదిలో నిమజ్జనం
వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. భాద్రపద మాసములో నవరాత్రుల ఉత్సవము, నిన్ను మేము నిలిపాము పూజలందుకోవయ్య. వినాయక విఘ్నేశ్వర నీకు హారతి. విఘ్నరాజాయ నీకు మంగళహారతి.
దక్షిణాం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్త్రం ఏకవీరం వివాసు అనంత పుణ్యఫలం అరశాంతి.
ఈరోజు Jagityal జిల్లాలో ఉన్నటువంటి పొలాస గ్రామంలో ఉన్నటువంటి సహస్రలింగాల దేవాలయంలో మాస శివరాత్రి సందర్భంగా శ్రావణ మాసం చివరి వారము సందర్భంగా ఈరోజు ఈ 1000 లింగాలకి అన్న పూజ చేయడం జరిగింది. చాలా మంది భక్తులు వేల సంఖ్యలో జనాలు భక్తులందరూ వచ్చి అన్న పూజలో పాల్గొని చాలా విజయవంతం చేయడం జరిగింది. ఈ రోజు గురువారము పుష్యమి నక్షత్రం సందర్భంగా ఏ పని చేసినా కూడా ఏ భగవంతుడైనా కానీ కోరిక కోరుకున్న వెంటనే నెరవేరుతుంది. కాబట్టి ఈ రోజు ఈ సహస్రలింగాల దేవాలయంలో ఇటువంటి ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి ఈ సహస్రలింగాల దేవాలయం ట్రస్ట్ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయచ్చు. ఈ యొక్క ఈ మాస శివరాత్రి సందర్భంగా శివుడికి అభిషేకము తలిసినంత మాత్రమే ఏ కోరిక నెరవేరుతుంది. ఈ రోజు అన్నప్రసాదం ఈ అన్నప్రసాదంతో ఈ అన్నపూజ చేయడం జరిగింది. 1000 లింగాలకు ఒకేసారి చేయడం వల్ల చాలా అద్భుతం, మహా అద్భుతంగా జరిగింది. ఈ సహస్రలింగ దేవాలయాల యొక్క శివుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ముగిస్తున్నాను.
ఓం నమ శివాయ. సహస్ర లింగాల దేవాలయంలో శ్రావణ మాసం మాస శివరాత్రి సందర్భంగా సహస్ర లింగాలకు అన్నపూజ అంటే భక్తుల స్వహస్తాలతోటి అన్నపూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇందులో భక్తులందరూ పాల్గొన్నారు. ఈ సహస్ర లింగాలకు పెట్టిన అన్నాన్ని ఆ గంగా నదిలో అంటే రాయపట్నం గోదావరిలో ఈ అన్నాన్ని తీసుకువెళ్ళి అందులో వేయడం జరుగుతుంది నిమజ్జనం. అక్కడ నీళ్ళ లోపల ఎన్నో జీవరాశులు ఉంటాయి కదా, దాన్ని కూడా ఆహారంగా ఉంటుందని చేయడం జరిగింది. అలాగే భక్తులకు కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏంటంటే లోకమంతా చల్లగా, ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా అందరూ ఉండాలి, కలిసిమెలిసి ఉండాలని చెప్పి అందరికీ శుభం కలగాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి అందరూ సహకరించిన వారందరూ కూడా ధన్యవాదాలు. బోలో సహస్రలింగేశ్వర భగవానికి జై.